ఇంటి ముందు నిమ్మకాయలు, మిరపకాయలు వేలాడదీయడం వెనక సాంప్రదాయం, నమ్మకం మరియు కొన్ని శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. భారతీయ సంస్కృతిలో ఇది నెగిటివ్ దృష్టిని ఇంటివైపు రాకుండా ఆపే తాయెత్తులా భావిస్తారు. ఎరుపు, పచ్చ, పసుపు రంగుల కలయిక దృష్టిని బయటే ఆకర్షించి చెడు ప్రభావాన్ని డిఫ్లెక్ట్ చేస్తుందని నమ్మకం. సాంప్రదాయాల్లో దీనికి పోలికగా దృష్టిదోష నివారణ కాన్సెప్ట్ కనిపిస్తుంది. ఎరుపు, పచ్చ, పసుపు ఈ కలర్స్ డోర్ దగ్గర ఉండటం వల్ల చెడు చూపు లేదా ఎనర్జీ మనసులోనే వచ్చినా అది బయటే పడి ఇంట్లోకి ప్రవేశించదు అనే సైకలాజికల్ షీల్డ్లా పనిచేస్తుంది. ఇంకా నిమ్మకాయలో ఉండే సిట్రిక్ యాసిడ్ వల్ల సూక్ష్మజీవులు అట్రాక్ట్ అవ్వవు. ఎండుమిరపలో ఉండే క్యాప్సైసిన్ స్మెల్ కొన్ని ఇన్సెక్ట్స్ అండ్ యాంట్స్కు నచ్చదు, అవి దూరంగా ఉంటాయి. నిమ్మకాయలను పురాతన కాలం నుంచి శుభ్రత, పవిత్రతకు సంకేతంగా వాడతారు. తలుపు దగ్గర వేలాడితే ఇది శుభ్రమైన, పాజిటివ్ ఇంటి ప్రవేశం అని సూచిస్తుంది. అంటే మీ ఇంటి ఎంట్రీ పాయింట్ ఒక అటెన్షన్ చెక్ పాయింట్గా మారుతుంది. చెడు ఇంటెన్షన్తో వచ్చిన వారి ఎనర్జీ అక్కడే డ్రాప్ అవుతుంది అని కల్చరల్గా చెబుతారు.